Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today news వచ్చేసి JEE-Advanced exam 2026 May 17 రోజు Exam జరగబోతుంది. పేపర్ రెండు పేపర్లు ఉంటాయి. ఈసారి Exam కండక్ట్ చేసేది IIT Roorkee వాళ్ళు. ఒక్కసారి లాస్ట్ వరకు చూడండి, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ మీరు ఎలా చూసుకోవాలి అని అంటే సింపుల్గా JEE-Advanced ఇక్కడ వచ్చింది చూడండి, JEEadv.ac.in 2026. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వస్తుంది JEE-Advanced 2026 అని. దీన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది, జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అడ్వాన్స్డ్ 2026. ఇక్కడనేమో IIT Roorkee, years of IIT Roorkee 1847లో started. ఎక్కడ ఇచ్చారు డేట్ అని అంటే చూడండి, JEE-Advanced 2026 will be held on Sunday 17th May. May 17th రోజు exam. JEE-Advanced 2026 will be held on Sunday 17th May 2026. May 17th రోజు ఉంటుంది అనమాట Exam. 2 పేపర్స్ ఉంటుంది. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇంకా ఇవ్వలేదు. ఈసారి IIT Roorkee వాళ్ళు కండక్ట్ చేస్తారు. సార్ పేపర్ టఫ్ ఉంటుందా ఈజీ ఉంటుందా అంటే అడ్వాన్స్డ్ Exam అనేది ఖచ్చితంగా గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తుంటే టఫ్ అని టఫే కనిపిస్తుంది, నో డౌట్ టఫ్ ఉంటుంది. ఎన్సీఈఆర్టీ దాటి ఉంటుంది క్వశ్చన్, ఇన్ డెప్త్ ఉంటుంది అనమాట క్వశ్చన్. ఓన్లీ ఎన్సీఈఆర్టీని కెమిస్ట్రీ అయితే అడ్వాన్స్డ్ పేపర్ కూడా డిస్కస్ చేశాను, ఎన్సీఈఆర్టీ నుండి కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. జేఈ మెయిన్స్లో మీకు 200, 220, 240 వచ్చిన ప్రతి స్టూడెంట్కి అడ్వాన్స్డ్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కొద్దిమంది పేరెంట్స్కి అవేర్నెస్ కల్పించడానికి స్టెప్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. JEE-Advanced exam 2026 exam May 17 Sunday. రెండు పేపర్లు ఉంటుంది, పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1 ఏమో ఒకటే రోజు ఉంటుంది, 9 to 12, and paper 2 ఏమో 3 to 6, 2 papers ఉంటుంది. అయితే 2025 ఎలా ఉంటుంది అంటే, ఎలా ఉన్నది అంటే 180 marks paper 1, 180 marks paper 2, 60 maths, 60 physics, 60 chemistry. Paper 2 కూడా అంతే, 60 maths, 60 physics, 60 chemistry. Okay, 180 marks, total 360. 360కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అన్నది ఇంపార్టెంట్. 360కి నేను ఆ కట్ ఆఫ్స్ కూడా ఇచ్చాను క్లియర్గా, ఓకేనా. 360కి అయితే ఇందులో సబ్జెక్ట్ వైజ్ క్వాలిఫైడ్ ఉంటుంది. అంటే మీకు మ్యాథ్స్లో 0 వచ్చి ఫిజిక్స్ కెమిస్ట్రీలో 120 వచ్చింది అనుకోండి, 120 వచ్చింది అనుకో, నో యూజ్. మ్యాథ్స్లో కూడా క్వాలిఫై కావాలి, ఫిజిక్స్ క్వాలిఫై కావాలి, కెమిస్ట్రీ క్వాలిఫై కావాలన్నమాట, ఓకేనా. సో రెండు కలిపి చెప్తున్నా, క్వాలిఫై కావాలి. అయితే క్వాలిఫై మార్కింగ్ అనేది ఎక్కువ ఉండదు, జస్ట్ ఆ పర్సంటేజ్ నేను చెప్తా, 6 మార్క్స్ 8 మార్క్స్ అలా ఉంటుంది అంతే. So will conduct IIT Roorkee. ఇంకొక పాయింట్, 2025 IIT seats ఎన్ని ఉన్నాయి సార్? 23 ఐఐటీలో సీట్లు ఎన్ని ఉన్నాయంటే 2025లో 18,000 ప్లస్ అంటే 18,160 ఉన్నాయి 23 ఐఐటీలో. ఇందులో బీటెక్ ఉంటుంది, బీఎస్సీ ఇంటిగ్రేటెడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది అది కూడా. ఓకే, ఆ కోర్సెస్ ఇంపార్టెన్స్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో నేను వీడియోస్ చేస్తాను. 2026లో సీట్స్ ఖచ్చితంగా పెరుగుతాయి. ఎవ్రీ ఇయర్ కొత్త వచ్చిన ఐఐటీలో సీట్లు పెరుగుతూ ఉంటాయి. 19,000 వరకు రావచ్చు, 19,000 వరకు రావచ్చు.
Steps to get IIT seat. అసలు IIT seat కొట్టాలంటే ఏమేమి స్టెప్స్ ఉంటాయంటే, ఇంటర్, మీరు ఇక్కడ ఉన్నారు ఇప్పుడు, ఇంటర్ క్వాలిఫైగా ఇంటర్ మార్క్స్ 75% ఖచ్చితంగా, పర్సంటేజ్ చాలా ఇంపార్టెంట్ రూల్స్ ప్రకారం. నాకు 500 మార్క్స్ వచ్చిన ఇంటర్లా, నేను ఐఐటి అడ్వాన్స్డ్లో నాకు ఆల్ ఇండియా టాప్ ర్యాంక్ వచ్చింది, నాకు సీట్ ఇస్తారంటే ఇవ్వరు, రూల్స్ ప్రకారమే ఉంటుంది. ఇంటర్ మార్క్స్ కూడా ఇంపార్టెంట్ ఐఐటి ఎగ్జామ్కి. ఓకే, 75% సెకండ్ ఇయరే, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, నాకు ఫస్ట్ ఇయర్లో టోటల్ ఉంది, సెకండ్ ఇయర్లో ఏదో ప్రాబ్లం అయినా చాలా తక్కువ వచ్చింది అంటే కుదరదు. సెకండ్ ఇయర్ మార్క్స్ని చూస్తారు, అది ఒకసారి చూసుకోండి. అది నేను చెప్తాను ఆ రూల్స్ అన్ని క్లియర్గా, మనకు నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే మీకు అది చూస్తూ చెప్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. జేఈ మెయిన్స్లో ఈసారి అయితే చాలా అప్లికేషన్స్ వచ్చాయి. ఎవ్రీ ఇయర్ జనవరి ఏప్రిల్ సెషన్ కలిపితే ఎన్ని ఎన్ని ఉంటాయో అన్ని అప్లికేషన్ జనవరి సెషన్కే వచ్చాయి. అయితే వాళ్ళన్నిట్లో 14-15 ల్యాక్స్ అప్లై చేసుకున్నారు. అందులో ఎంతమంది రాస్తే అందులో నుండి ఏం చేస్తారు అంటే ఏప్రిల్ జనవరి రెండు సెషన్స్ని కలిపి బెస్ట్ తీసుకొని 2.5 ల్యాక్స్ వరకు క్వాలిఫై చేస్తారు, 2.5 లక్షల వరకు క్వాలిఫై చేస్తారు. దేనికి క్వాలిఫై చేస్తారు? అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాయడానికి. ఇవి ఎంత పర్సెంటేజ్ ఉండాలో చెప్తాను. అంటే 10 లక్షలు రాసినా, 15 లక్షలు రాసినా, 20 లక్షలు రాసినా, 30 లక్షలు రాసిన ఎగ్జాము ఒక 2.5 లక్షల వరకు క్వాలిఫై చేస్తారు. ఏది? అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాయడానికి. ఈ 2.5 లక్షలకే ర్యాంక్ వస్తుంది అనమాట జేఈ మెయిన్స్ది. 2.5 ల్యాక్స్ రాస్తారు, క్వాలిఫై అవుతారు కదా. మళ్ళీ వీళ్ళు అడ్వాన్స్డ్కి అప్లై చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ అయితే మొత్తం అప్లై చేసుకోరు, వాళ్ళు ఎలాగూ రాదు అనే ఫీలింగ్ తోటి కొద్దిమంది స్టూడెంట్స్ అప్లై చేసుకోరు. 1.8 to 2 lakhs వరకు అలా అప్లై చేస్తారు. అప్లై చేస్తే అందులో మళ్ళీ 60,000 వరకు ర్యాంకులు ఇస్తారు. ఒకసారి 45,000 ఇవ్వచ్చు, 50,000 ఇవ్వచ్చు, 60,000 ఇవ్వచ్చు. అందులో నుండి బెస్ట్ వచ్చిన 18,000 19,000 సీట్లు ఐఐటి స్టూడెంట్స్కి వస్తాయి అన్నమాట. 19,000 మందికి స్టూడెంట్స్కి ఐఐటి సీట్స్ వస్తాయి. మిగిలిన స్టూడెంట్స్ అందరూ మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఆల్రెడీ మంచి ర్యాంక్ ఉంటుంది కదా, లేదా ఇక్కడ మంచి ర్యాంక్ ఉంటుంది కదా, వీళ్ళందరూ NITs, triple ITs, government funded institute GFTIs కోసం ట్రై చేస్తారనమాట. ఇది ప్యూర్ జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్ ద్వారా NIT, IIT, NIT, triple IT, NIT, triple IT, GFT ద్వారా. ఐఐటి సీట్ రావాలంటే మాత్రం అడ్వాన్స్డ్ రాయాల్సిందే. అడ్వాన్స్డ్లో ఈ మీరు ఈ 60,000 ఉండొచ్చు, 55,000 ఉండొచ్చు, అది రేషన్ బట్టి తీసుకుంటారు. అందులో మీరు టాప్ ఉంటే మీకు ఐఐటి సీట్ వస్తుంది. ఓకేనా? ఇది స్టెప్స్. ఇక్కడ జేఈ మెయిన్స్ క్వాలిఫై ఎంత ఉండొచ్చు సార్ 2026 ఎక్స్పెక్టెడ్? ఈసారి అప్లికేషన్ చాలా ఉన్నాయి కదా అని అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను చెప్తా చూడండి, లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువ పర్సెంటేజ్ వచ్చినా క్వాలిఫై అయ్యింది. ఈసారి ఎక్కువ మంది అప్లై చేశారు కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఎక్స్పెక్టెడ్, ఇది ప్రిడిక్షనే. ఓకే, బట్ 99% కరెక్ట్ అవుతుంది, నో డౌట్. OC వాళ్ళకైతే 94% అబోవ్ ఉండాలి. EWS 82% అబోవ్ ఉండాలి. లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువ ఉంది దీనికన్నా, 82% అబోవ్ ఉండాలి. OBC అయితే 80% అబోవ్ ఉండాలి. ఇక OCకి OBCకి ఒక 10 తగ్గించండి. SC వాళ్ళకి 62, 63 ప్లస్ పర్సెంటేజ్ ఉండాలి. ST వాళ్ళకు 47, 48 పర్సెంటేజ్ ఉండాలి ప్లస్ పర్సెంటేజ్. వీళ్ళందరినీ క్వాలిఫై చేస్తారు. దేనికి? iitadvanced రాయడానికి. ఇంకా దేనికి? ఐఐటి అడ్వాన్స్డ్లో సీట్ రాకుంటే ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీలలో సీట్ రావడానికి. నెక్స్ట్ జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో నేను ఒకటి చెప్తున్నా, JEE మెయిన్స్లో మీకు 200, 240 అలా వచ్చినాయి అనుకోండి మార్క్స్, 99% మీకు ఐఐటి సీట్ కూడా వస్తుంది. ఓకే, అలా అని చెప్పి ఓహో దానికన్నా తక్కువ వస్తే రాదా సార్ అని పెట్టుకోకండి. యాజ్ ఏ ఫ్యాకల్టీగా నేను అన్నీ చూశాను. 150+ వచ్చిన స్టూడెంట్స్ కూడా ఐఐటి సీట్ వచ్చింది, 140 వచ్చిన స్టూడెంట్స్ కూడా ఐఐటి సీట్ వచ్చింది. Don't over estimate IIT అడ్వాన్స్డ్ని. ఎందుకంటే జేఈ మెయిన్స్ తర్వాత కొద్దిమంది స్టూడెంట్స్ సడన్గా పికప్ ఎత్తుకొని విపరీతంగా ఆ 1 మంత్ కష్టపడతారు. May 7 కదా, ఏప్రిల్ అయిపోయిన ఏప్రిల్ ఇంకొక సెషన్ ఉంటుంది జేఈ మెయిన్స్ అయిపోయిన వెంటనే సీరియస్గా కూర్చొని కొన్ని బిట్స్ మంచిగా తగిలేసరికి జేఈ మెయిన్స్లో 140 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా సీట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. రిజర్వేషన్ అన్ని ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని చెప్తున్నా. కానీ 230, 240 వస్తే మాత్రం ఖచ్చితంగా 100% సీట్ వస్తుంది iitadvanced. అంతవరకు అయితే నేను చెప్పగలను. నేను చూసిన దాంట్లో కష్టపడాలి ఆ 1 మంత్ని కూడా. You should prepare seriously, చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. అంతేగాని ఓవర్ ఎస్టిమేట్ చేసుకోకండి. ఐఐటి అడ్వాన్స్ అంటే ఎలాగూ రాదు కదా, జేఈ మెయిన్స్ ఎన్ఐటి వచ్చింది కదా చాలు కదా అని అనుకోకండి. ఎందుకంటే ఐఐటి ఆ బ్రాండ్ అనేది లైఫ్ టైం బ్రాండ్. నేను IIT Chennai, IIT Bombay, IIT Kharagpur ఈ యూనివర్సిటీస్ని చూశాను, వీటిని చూశాను. అందులో ఉన్న ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఇంకా దేంట్లో ఉండదు అనిపిస్తుంది ఐఐటీస్లలో. అదొక బ్రాండ్, సో వదులుకోకండి. ఆల్ ఇన్స్టిట్యూషన్స్ బెటరే, కానీ దానికి ఒక బ్రాండ్ ఉంటుంది ఐఐటికి. సబ్జెక్ట్ వైజ్ క్వాలిఫై ఉంటుంది కాబట్టి కొద్దిమంది మ్యాథ్స్ ఫిజిక్స్ పర్ఫెక్ట్ చేస్తారు, కెమిస్ట్రీ నెగిటివ్ ఉంటుంది. కొద్దిమంది కెమిస్ట్రీ ఫిజిక్స్ పర్ఫెక్ట్ చేస్తారు, మ్యాథ్స్ ప్రాబ్లం అవుతుంది. అలా అనమాట. అన్నిట్లలో క్వాలిఫై ఉండాలి కాబట్టి ఎవరు ఫిల్టర్ అవుతారు, ఎవరికి వస్తుందో చెప్పలేము. కాబట్టి the best మీరు ఇవ్వండి. Don't over estimate iitadvanced. మీరు ఓవర్ ఎస్టిమేట్ చేయకండి. ఇంటర్ సిలబస్ నుంచే కొంత ఎక్స్పెండ్ చేసి ఇన్డెప్త్ ఇస్తాడు. అంతేగాని మీకు పీజీ సిలబస్, పిహెచ్డి సిలబస్ ఆ రేంజ్లో అయితే ఏముండదు. ఇంటర్కి ఎక్స్టెన్షన్ అంతే. మీరు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, ఓకేనా? అంతేగాని మీకు ఏదో పిహెచ్డి లెవెల్ అంటే ఆ రీసెర్చ్ లెవెల్ పేపర్లు ఏం ప్రిపేర్ చెయ్యరు, ఓకేనా? సీట్ కావాలంటే హార్డ్ వర్క్ చేస్తే చాలు. Give your best, definitely nature will help you, ఓకేనా? మీ బెస్ట్ మీరు ఇవ్వండి my dear students. IIT అటు కొద్దిమంది స్టూడెంట్స్ అసలు అప్లై చేయరు. ఎలాగూ రాదు కదా సార్, నాకు ఎన్ఐటి వరంగల్ సిఎస్సి వచ్చింది, ఇది చాలు సార్ నాకు అని అంటారు. అంతవరకు బాగా కష్టపడి లాస్ట్ అదొక ఫోబియా అనమాట. 2 పేపర్స్ అంట సార్, సబ్జెక్ట్ వైజ్ క్వాలిఫై అంట, రాకపోవచ్చు కదా అని అలా అనుకోకండి. మీ బెస్ట్ మీరు ఇవ్వండి, everything will be okay. Hard work చేసిన స్టూడెంట్స్ ఫెయిల్ అయినట్లు చరిత్రలో లేదు, నా ఎక్స్పీరియన్స్లో లేదు, ఎక్కడ లేదు. Nature will help you definitely. And మన ఛానల్ని లైక్ చేయండి, ఓకే? మీ లైక్ ఖచ్చితంగా ఈ వీడియోకి హెల్ప్ అవుతుంది. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అప్ టు కౌన్సిలింగ్ వరకు నేను ఎగ్జామ్ కోసం tips, tricks, PYQ questions explain చేస్తాను. అండ్ అప్ టు మీరు బీటెక్ కాలేజ్లో సీట్ వచ్చినంత వరకు మీకు information, I will be there. మన ఛానల్ ఉంటుంది, ఇది మన కోసం, మన ఛానల్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోసం ఈ ఛానల్ ఉంది. ఖచ్చితంగా నేను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.